దివ్యమైన యోగక్షేమం. ఈరోజు ఆదివారం, ఈరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో దగ్గరలో ఎక్కడైనా దుర్గామాత అమ్మవారి గుడి ఉంటే ఆ దుర్గామాత దేవాలయానికి ఒక నిమ్మ పండు తీసుకెళ్ళి ఆ దేవుడి దగ్గర పెట్టించి, లేదా దేవుడికి స్థాపించి, లేదా దానిపైన కుంకుమార్చన చేపించి ఆ నిమ్మ పండుని ఇంటికి తీసుకువచ్చి ఒక గ్లాస్ నీళ్ళల్లోకి వేసి, అందులో ఒక గాజు గ్లాస్లోకి నీళ్లు వేసి అందులో వేసి పెట్టండి. తర్వాత నిదానంగా అది లోపలికి మునిగి మొత్తానికి పైనకి వచ్చి తేలుతుంది. ఎప్పుడైతే పైన ఉంటుందో అప్పటిదాకా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, లోపలికి మునిగిపోయింది అంటే కంప్లీట్లీ నెగిటివ్ ఎనర్జీ అది ఆకర్షించింది అని. అప్పుడు దాన్ని 3 పీసులు చేసి ఇంటి బయట పడేయండి. ఇది చాలా మంచిది. లేదా ఇంట్లోనే మీరే ఒక నిమ్మ పండుని అమ్మవారి ముందు పెట్టి దానికి కుంకుమార్చన చేసి చేతిలో పట్టుకుని దేవీ ఖడ్గమాల చదివి తర్వాత ఇంటికి దృష్టి తీసి ఒక గాజు గ్లాసులో నీళ్ళలో వేసి అందులో వేసి ఇంట్లోపల పెట్టేయండి. ఇలా చేస్తే.